ప్రపంచవ్యాప్తంగా ఉన్న మనుషుల్లో అనేక రకాల వారు ఉన్నారు. వారిలో విభిన్న తెగలు కూడా ఉన్నాయి. ఈ తెగలు వారి సాంప్రదాయాలు, జీవన శైలి, ఆహారపు అలవాట్లతో ప్రసిద్ధి చెందాయి. ఈ గిరిజన వర్గాలు ఇప్పటికే వేల సంవత్సరాల నాటి సాంప్రదాయాలను పాటిస్తున్నారు. ఈ తెగలకు వారు నివసించే ప్రదేశంపై పూర్తి అధికారం ఉంటుంది. ప్రభుత్వాలు కూడా వారి హక్కులలో జోక్యం చేసుకోవు. ఇలాంటి తెగలలో కొన్ని చాలా ప్రమాదకరమైనవి కూడా ఉన్నాయి. అలాంటి విచిత్ర భయంకరమైన సాంప్రదాయం కొనసాగిస్తున్న తెగ ఒకటి ఉంది. ఇందుకు సంబంధించిన వార్త ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. పపువా న్యూ గినియాలో కనిపించే ఒక తెగను చాలా ప్రమాదకరమైనదిగా భావిస్తారు. ఈ తెగ దాని వింత ఆచారాల కారణంగా ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేక గుర్తింపును పొందింది. వారి సాంప్రదాయం గురించి తెలిస్తే మీరు కూడా ఆశ్చర్యపోతారు. ఈ తెగలో చనిపోయిన వ్యక్తి అంత్యక్రియల సమయంలో ఆ మనిషి మెదడును తినే సాంప్రదాయం ఉందట. బాబోయ్, వింటేనే ఒళ్ళు గగ్గురు పొడిచే ఈ వార్త పపువా న్యూ గినియాలో కనిపించే ఫోర్ తెగకు సంబంధించినది. అసలు ఆ కథ ఏంటంటే, బ్రిటన్, పపువా న్యూ గినియాలో 4 తెగలు కనిపిస్తాయి. ఈ తెగ ప్రజలపై శాస్త్రవేత్తలు పరిశోధనలు నిర్వహించగా ఒక ఆశ్చర్యకరమైన విషయం వెల్లడైంది. గిరిజనుల ఆహారంలో చనిపోయిన బంధువుల మెదళ్లు కూడా ఉన్నాయి. నివేదికల ప్రకారం 1960ల వరకు ఈ తెగ వారి బంధువుల మరణానంతరం వారిని దహనం చేయడం లేదా పూడ్చిపెట్టడం కంటే వారిని తినే సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారని శాస్త్రవేత్తలు గుర్తించారు. ఈ తెగ వారిలో పురుషులు తమ చనిపోయిన బంధువుల మాంసాన్ని తింటారట. అలాగే మహిళలు మెదడులను మాత్రమే తింటారట. పైగా ఇక్కడి గిరిజన ప్రజలు తమ ప్రియమైన వారి పట్ల గౌరవానికి చిహ్నంగా ఈ సాంప్రదాయాన్ని అనుసరిస్తారట. ఒక మృతదేహాన్ని ఎక్కడైనా పూడ్చిపెట్టినా లేదా వదిలేసినా కీటకాలు దానిని తింటాయని ఈ తెగలు నమ్మేవారు. మరణించిన వ్యక్తిని ప్రేమించేవారు ఆ శరీరాన్ని తినడం మంచిదని వారు నమ్ముతారు. ఇక్కడి ఆడవాళ్ళు చనిపోయిన వ్యక్తి శరీరం నుండి మెదడును తీసివేసి వెదరులో వేసి వండుకుంటారట. అలా చనిపోయిన వ్యక్తి పిత్తాశయం తప్ప శరీరం నుండి వచ్చిన మాంసమంతా కాల్చి తింటారట. అయితే ఈ తెగ ప్రజలకు మనిషి మెదడు తినటం వల్ల ప్రాణాంతకమైన వ్యాధులు సంభవిస్తాయని, దాంతో ప్రాణాలు కూడా పోయే అవకాశం ఉంటుందని తెలియదు. కానీ ఈ వ్యాధి కారణంగా తెగ జనాభాలో దాదాపు 2% మంది మరణించారు. చివరకు 1950లలో మానవ శాస్త్రవేత్త షిర్లీ లిండెన్ బామ్ ఈ ఆచారం గిరిజన ప్రజలలో ఒక మానసిక రుగ్మత అని కనుగొన్నారు. ఈ వ్యాధిని కురు అంటారు. కురు అనేది నయం చేయలేని నాడీ సంబంధిత వ్యాధి. ఇది నాడీ వ్యవస్థను దాదాపుగా నిలిపివేస్తుంది. ఇది ఇన్ఫెక్షన్తో బాధపడుతున్న వ్యక్తి మెదడు తినడం వల్ల వచ్చి ఉండవచ్చని అంటున్నారు. ఇది ఇతరులకు వ్యాపించి దేశాన్ని విధ్వంసం వైపు నడిపించే అవకాశం కూడా ఉందని శాస్త్రవేత్తలు హెచ్చరించారు.